కర్షకవాణి ప్రేక్షకులకు నమస్తే. నా పేరు శంకర్. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా అనపర్తి అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో అంజిరెడ్డి గారు ఎలివేటెడ్ షెడ్స్లో గొర్రెలను పెంచుతున్నారు. సో తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎలాంటి పనులు ఉంటాయి ఈ గొర్రెల పెంపకంలో, ఎలివేటెడ్ షెడ్లో పెంచే పద్ధతి ఎలా ఉంటుంది, వీటికి దానా పెట్టే పద్ధతి ఎలా ఉంటుంది, ఓవరాల్గా ఈ ఎలివేటెడ్ షెడ్స్కి ఎంత ఖర్చు అయిందని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అంజిరెడ్డి గారు.
నమస్తే
సార్. ముందుగా చెప్పండి, ఎన్ని సంవత్సరాలు అయింది ఈ రంగంలోకి వచ్చి?
2 సంవత్సరాలు అవుతుంది దీంట్లో నేను
ఫార్మింగ్లోకి రావాలనుకున్నప్పుడు మొదటగా ఎక్కడ చూడడం జరిగింది?
దాదాపు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి షెడ్స్ అన్నిటి కూడా తిరిగి రావడం జరిగింది. సాంద్ర పద్ధతిలో మేకలు చేస్తున్నటువంటి మహేందర్ రెడ్డి గారు కానీ, లేకపోతే నంద్యాల లోపల గొర్రెల షెడ్డు నిర్వహిస్తున్నటువంటి నవీన్ రెడ్డి గారి క్షేత్రాన్ని, ఇంకా చాలామంది యొక్క వ్యవసాయ ఈ షెడ్స్ను చూసి, తర్వాత వీడియోలలో వేరే వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి సాంద్ర పెంపకాన్ని చూసి, వాటన్నిటిని చూసి ఒక మోడల్గా దీన్ని ఎలివేటెడ్ షెడ్కి పోవాలనే నిర్ణయానికి వచ్చి ఈ షెడ్ను నిర్మించడం జరిగింది.
ఏం తేడా ఉంటుంది సార్ ఎలివేటెడ్ షెడ్స్కి నార్మల్ షెడ్స్కి ఏం తేడా ఉంటుంది?
ఎలివేటెడ్ షెడ్లో ఉన్నప్పుడు గొర్రెలు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉన్నది. గొర్రెలకు ప్రధానంగా వచ్చేటటువంటి ఈ ఊపిరితిత్తులకు వచ్చేటటువంటి న్యూమోనియా లాంటి వ్యాధులు ఏవైతున్నాయో అక్కడే లీటర్ వేసి అక్కడే పడుకోవడం వల్ల అపరిశుభ్రమైన వాతావరణం ఉంటుంది. పరిశుభ్రమైన వాతావరణము, పరిశుభ్రమైన గాలి, నీరు ఇచ్చినప్పుడు ఏ జీవైనా ఏ జంతువైనా ఆరోగ్యంగా ఉంటుందనే కాన్సెప్ట్ తోటి నేను ఎలివేటెడ్ షెడ్లోకి రావడం అయింది. కొంచెం ఖర్చుతో కూడినప్పటికి కూడా ఎలివేటెడ్ షెడ్ మిగతా మామూలు షెడ్ వేసిన దానికంటే ఇది ఖర్చుతో కూడింది. ఖర్చుతో కూడింది అయినప్పటికీ కూడా జంతువుల యొక్క జీవాల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, తర్వాత మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ కూడా రోజు ఊడ్చి తుడ్చడం ఇదంతా కూడా కష్టమైనటువంటి లేబర్ దొరకనటువంటి ఈ రోజులలో మనము పాత విధానంలోకి మళ్ళీ పోవడం, పాకల లోపల కాకుండా కొంచెం ఎలివేటెడ్ షెడ్ వేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి నేను ఈ నిర్ణయానికి రావడం జరిగింది.
ఏంటి పర్పస్ ఏంటి సార్ అసలు? మీట్ పర్పసా లేకుంటే బ్రీడర్ పర్పసా? మీరు
ఇది నేను నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్లో ఈ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది 2 years back నుంచే.
ఓకే.
ఈ నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్లో ఇది బ్రీడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఇది వేరే వాళ్ళు అనుకున్నట్టుగా గొర్రె పొట్టేళ్ళను తీసుకొచ్చి పెంచడం కాదు, ఇది బ్రీడ్ డెవలప్మెంటే.
ఓకే.
ఉన్న జాతులలో నేను ఈ దక్కన్ బ్రీడ్ లోపల ఈ మాచర్ల బ్రీడ్, చుక్కజాల బ్రీడ్ అంటాము, అన్నీ కూడా చుక్కజాలతోటి ఉంటాయి, మీరు చూడవచ్చు.
అవును అవును.
ఈ చుక్కజాల బ్రీడును నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇవి ప్రధానంగా నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం లోపల ఈ చుక్కజాల బ్రీడ్ ఎక్కువగా ఉన్నది. మన మల్లెపల్లి, దేవరకొండ, తర్వాత డిండి, తర్వాత మాచర్ల, మన ఈ పరిసర ప్రాంతాల లోపల ఈ జాతి ఎక్కువగా ఉన్నది. ICAR కూడా ఈ జాతిని గుర్తించడం జరిగింది. తర్వాత ఈ చుక్కజాల కూడా గొర్రె గ్రోత్ బాగుంటుంది, రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఎత్తుగా భారీగా కూడా ఉంటాయి, ఎక్కువ వెయిట్ కలిగి ఉంటాయి.
అంటే ఎంత వెయిట్ ఉంటుంది ఒక జీవి?
జీవి అంటే ఇప్పుడు పొట్టేళ్ళు వచ్చినాయి అనుకోండి, ఒక సంవత్సరం లోపల 34-35 కిలోలు సులభంగా వస్తుంది. గొర్రెలు ఉన్నాయంటే పెద్ద గొర్రెలన్నీ 45-50 కిలోల వరకు కూడా, 50 కిలోల పైన కూడా భారం కలిగి ఉంటుంది. పొట్టేలు అయితే దాదాపు 60 కిలోల పైన కూడా ఉన్నాయి. సో ఇవి భారాన్ని ఎక్కువ కలిగి ఉంటాయి, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. తర్వాత రెండు పిల్లలు ఇచ్చే గుణం కూడా వీటిల్లో ఉంటుంది. తర్వాత గడ్డిగిన కూడా బాగా ఫీడ్ బాగా తింటాయి. తర్వాత అడాప్టబిలిటీ కూడా ఉంటుంది, డిఫరెంట్ వాతావరణాలకు పరిసరాలకు అనుగుణంగా మారేటటువంటి అడాప్టబిలిటీ అంటాం కదా, ఆ గుణం కూడా బాగుంటుంది.
వెదర్కి. అవును.
కాబట్టి ఈ గొర్రెలను నేను సెలెక్ట్ చేసుకొని పెంచుతున్నాను. ఆరోగ్యంగా ఉంటున్నాయి, మంచిగానే గ్రోత్ ఉన్నది కాబట్టి నేను తృప్తి చెందుతున్నాను.
ఇప్పుడు మన షెడ్లో ఎన్ని జీవాలు ఉన్నాయండి?
ఇప్పుడు సుమారుగా 500 ప్లస్సే ఉన్నాయి, 500-600 వరకు ఉంటాయి. అంత పిల్లలు రోజు 1-2 డెలివరీ అయితేనే ఉన్నాయి ఈ సీజన్లో. కాబట్టి రోజు రోజుకు వాటి సంఖ్య పెరుగుతూనే ఉన్నది.
ఇప్పుడు కొత్తగా వచ్చే రైతులు ఈ జీవాలు ఏవైతే ఉన్నాయో పొట్టేళ్ళు పెంచితే లాభాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంటాయా, లేకుంటే గొర్రెల సైడ్ వస్తే లాభాలు ఉంటున్నాయి?
అది తను షార్ట్ టర్మ్ తీసుకుంటాడా లాంగ్ టర్మ్ తీసుకుంటాడా అనేది ఆధారపడి ఉంటుంది. లాంగ్ టర్మ్కి పోతే మాత్రం బ్రీడర్ డెవలప్మెంట్ చేసుకోవటమే బెటరు. ఏదో 3 నెలలు 4 నెలలు పెంచుకొని మళ్ళీ ఆ బ్యాచ్ని తీసేసి మళ్ళీ కొత్త వాటిని అన్వేషణ చేసుకుంటే షార్ట్ టర్మ్ గోల్స్లోనైతే పొట్టేళ్ళకు పోవచ్చు. బట్ లాంగ్ టర్మ్ కంటిన్యూటీ ఉండాలా, షెడ్లు ఇట్లా పర్మనెంట్గా వేసుకొని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రం ఇది బ్రీడర్ డెవలప్మెంట్కి పోవడమే మంచిదని నా ఉద్దేశం. కాబట్టి
సార్, ఇప్పుడు మనం షెడ్ విషయానికి వస్తే మీరు ఎంత సైజులో షెడ్ వేసుకున్నారు సార్?
దీన్ని సుమారుగా NLM గైడ్లైన్స్లో కూడా ఒక గొర్రెకు సుమారుగా 15 SFTకి పైన ఉండాలి. వాటి లైవ్ స్పేస్ అంటాము, అదొక 10 SFT per each యానిమల్కి ఉండాలి. దాని ఆధారంగానే సుమారుగా ఇది ఒక 9000 SFTకి పైన ఉంటుంది. ఇక్కడ వాటర్ కూడా ఎక్కడ ట్యాంకు పరిశుభ్రమైన వాటర్ను ఎక్కడికక్కడ ఇవ్వగలిగాను. తర్వాత పవర్ లైటింగ్ కూడా ఇవ్వగలిగాను. తర్వాత ఈ మంచి గాలి ఉండేటట్టుగా ఎత్తుగా వచ్చేటట్టు ప్లేస్లో కట్టాను. నాకున్నటువంటి వాతావరణంలో కూడా ఇక్కడ చెట్లు ఇవన్నీ బాగా వృక్షజాతి బాగా ఉండటం వల్ల ఎప్పుడు కూడా కూలింగ్ లాగానే చల్లగా, రేకుల షెడ్ అయినప్పటికీ కూడా చల్లదనం ఉంటుంది షెడ్ లోపల.
పవర్ విషయానికి వస్తే ఎలాంటి పనులు ఉంటాయి మన ఈ షెడ్లో?
మేజర్గా గ్రాస్ కటింగ్ ఒకటి, చాపింగ్ అంటాం దాన్ని. గడ్డి కోసుకున్న తర్వాత దాన్ని ముక్కలు ముక్కలుగా చేయడానికి గడ్డి చాపర్స్ ఉన్నాయి. చాపింగ్ చేసి లిఫ్ట్ చేసి తొట్లు ఉన్నాయి వీటన్నిటిలోకి, ఈ తొట్లలో వాటిని వేస్తే వాటికి కావాల్సినంత తింటాయి అవి.
ఓకే. పెద్దగా లైటింగ్ కూడా అవసరం లేదనుకుంటా షెడ్లో.
లైటింగ్ అంటే ఇక రాత్రిపూట మనకు మేనేజ్మెంట్ కోసం కానీ అవి కూడా లైట్కు అలవాటు పడి చీకట్లో ఉండకుండా కొంచెం వెలుతురుతోటి ఉండేటట్టు చేశాను. తర్వాత గోధుమల దోమల నివారణ కూడా ఎప్పుడు ఎక్కడ చర్యలు తీసుకుంటూ రోజు కూడా పొగ, వేపాకు, తర్వాత సీతాఫలాకులు, ఇట్లా కానుగాకులు లాంటి పొగ వేసి ఆరోగ్యంగా ఉండేటట్టుగా వాటికి దోమకాటు నుంచి రక్షణకు తీసుకుంటున్నాము. తర్వాత నేను ముఖ్యంగా రైతులకు గొర్రెలను సాధాలనుకున్నటువంటి యువకులు కూడా ఈ మధ్యకాలంలో ఈ అన్ఎంప్లాయ్మెంట్ చేపట్టి కూడా, తర్వాత నాలో కూడా గతంలో కొన్ని వచ్చినటువంటి వీడియోలతోటి దాదాపు రెగ్యులర్గా నాకు ఒక రోజు ఒక నలుగురు ఐదుగురు విజిటర్స్ అన్న నా దగ్గరికి వస్తుంటారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ చదివినటువంటి విద్యార్థులు, యువకులు కూడా చాలామంది వచ్చి they are motivated to start a farm. వాళ్ళందరూ కూడా నేను ఇచ్చేటటువంటి సందేశం ఇంకా ఏంటంటే, మొదటగా మీరు గొర్రెలను సెలెక్ట్ చేసుకోండి, బ్రీడ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటికి డివార్మింగ్ ఒకటి రెగ్యులర్ షెడ్యూల్స్లో ఇచ్చుకోవాలి. తర్వాత వ్యాక్సినేషన్ ఒకటి రెగ్యులర్ షెడ్యూల్స్లో ఇచ్చుకున్నట్లయితే ప్రధానంగా ఆరోగ్య సమస్యలు ఉండవు. గొర్రెలు ఏంటంటే భూమి మీద మేసే జీవులు కాబట్టి మనము బయట గ్రేజింగ్కు వదిలిపెట్టినప్పుడు అనేక రకాలైనటువంటి వామ్స్ ఉండటం వల్ల, పురుగులు, కీటకాలు అటువంటి వాటి ఎగ్స్ అవన్నీ ఉండటం వల్ల అవి తరచుగా డివార్మింగ్కు చేయాల్సి ఉంటుంది.
అవును.
వామ్ బర్డెన్ ఉంటుంది. గొర్రెల పొట్ట జీవాల పుట్ట అంటాం, దాంట్లో అనేక రకాలైనటువంటి వామ్స్ ఉంటాయి కాబట్టి వాటికి రెగ్యులర్గా డివార్మింగ్ చేసుకోవాలి.
వ్యాధులు ఉంటుంది.
తర్వాత గొర్రె వాస్తవానికి ఇది సెన్సిటివ్ యానిమల్. ఇది మిగతా పెద్ద రూమినెంట్స్, పెద్ద ఇప్పుడు ఆవులు గేదెల కంటే ఇవి చిన్నవి కాబట్టి సెన్సిటివ్ యానిమలే.
అవును. జీవుల కంటే ఇవి.
మేకల కంటే కూడా గొర్రె సెన్సిటివ్ యానిమల్ కాబట్టి వీటిని నిరంతరం పర్యవేక్షణ చూసుకుంటూ అవి మేస్తున్నాయా, మంచిగా నెమరు వేస్తున్నాయా, లేకపోతే ఏమన్నా ఇబ్బంది పడుతున్నాయా, పొట్ట ఏమన్నా ఉబ్బి ఉన్నదా, గదమలు ఏమైనా ఉబ్బి ఉన్నాయా, సొల్లు గారుస్తున్నాయా, చీమిడి గారుతుందా, ఇట్లా ప్రతి ఒక్కటి మనము నిరంతరం చూసుకుంటున్నట్లయితేనే మనం వీటిని గొర్రెల సంరక్షణ చక్కగా చేయగలుగుతాం.
ఎలా ఉంటుంది సార్ అబ్జర్వేషన్ ఎలా ఉంటుంది? అంటే దానికి ఏమన్నా వ్యాధులు వచ్చాయనుకోండి, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? మీరే తీసుకుంటారా? వీటికి ఏమైనా డాక్టర్స్ లాంటి ఎవరైనా ఉంటారా?
మొదట మన పర్యవేక్షణ ఉండాలి, మన పని వాళ్ళ పర్యవేక్షణ కూడా చక్కగా ఉండాలి. మన పర్యవేక్షణ పొద్దున్న రాగానే అన్నీ నెమరు మంచిగా వేస్తున్నాయా, ఏదైనా డల్గా ఉన్నదా, తల దించుకొని ఉన్నదా, లేకపోతే అది మనకేమంటే దాన్ని కండ్లు ఇవన్నీ చెవులు ఇవన్నీ చూడగానే మనకు అలా అర్థమైపోతుంది. ఏదైనా తల ఉంచుకొని ఉండి నెమరు సరిగ్గా వేయకుండా డల్గా దివాలాగా ఉన్నట్టుగా అంటాం. అది చూడగానే దానికి ఏమైంది, ఏమన్నా నెమరేస్తుందా, మేత సరిగ్గా తింటుందా తినట్లేదా అనేది కనుక మనం చూసుకుంటే అర్థమైపోతుంది మనకు.
ఓకే.
తర్వాత మొదట మన పర్యవేక్షణ మనం చూసుకుంటాము. రెగ్యులర్గా రొటీన్గా వచ్చేటటువంటి మనకు తెలుస్తూనే ఉంటుంది. ఇంకేదన్నా జ్వరం వచ్చి లేకపోతే తిండి మేత మేయకుండా ఓ 2 రోజులు అట్లా ఉన్నప్పుడు డాక్టర్ను కూడా దాదాపు ఇప్పుడు ప్రతి మండలంలో కూడా వెటనరీ డాక్టర్లు ఉన్నారు. మాకు ఇక్కడ దగ్గరలోనే అందుబాటులో సందీప్ రెడ్డి గారు అని వెటనరీ డాక్టర్ ఉన్నాడు. ఏదైనా అవసరం ఉన్నప్పుడు వారిని పిలిచి వారి సేవలను వినియోగించుకుంటాం.
ఆన్ కాల్. ఫీడ్ విషయానికి వద్దాం సార్. సార్ చెప్పండి.
వ్యాక్సినేషన్ ఇటువంటి షెడ్యూల్స్ ఉన్నప్పుడు కూడా డాక్టర్ పర్యవేక్షణలోనే వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఫీడ్ విషయానికి వద్దాం. ఎలాంటి దానా పెడతారు?
రైట్, ఫీడ్ కొత్తగా వచ్చే ఔత్సాహికులకు కానీ లేకపోతే రైతులకు కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన ఫీడ్ మనం పెంచుకోవాలి.
ఓకే.
ఫాడర్ అనేటటువంటిది గ్రాసం అంటాం కదా మనం, గొర్రెల గ్రాసం ఏదైతుందో అది మనది మనం పెంచుకోగలిగితేనే గొర్రెల రంగంలోకి దిగాలి.
అవును. ఓకే.
గొర్రెలు పెంచుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా వాళ్ళకు పశుగ్రాసాన్ని మొదట పెంచుకున్న తర్వాతనే గొర్రెలు కొనమని నేను చెప్తాను. ఫస్ట్ పశుగ్రాసం పెంచుకొని తర్వాత గొర్రెలకు రండి, గొర్రెలకు రండి.
అదే అది ఎదిగిన తర్వాత గొర్రెలకు రండి.
ఎందుకంటే గొర్రెలకు రోజు సాంద్ర పద్ధతిలో పెంచినప్పుడు ఒక 100 గొర్రెలకు సుమారుగా 3-4 ఎకరాలు కావాలి.
ఓకే.
500 గొర్రెలు అంటే ఒక 13-14 ఎకరాలు ఉంటే కానీ సరిపోదు.
ఎకరాలు కావాలి.
అందులో మరి గ్రాసంలో కూడా పశుగ్రాసంలో మన గొర్రెల గ్రాసంలో కూడా ప్రధానంగా మన గడ్డి జాతి గడ్డి ఉండాలి, తర్వాత పప్పు జాతి గడ్డి ఉండాలి. పప్పు జాతికి వస్తేనైతే నేను ఎక్కువగా హెడ్జులూస్ అనేసాను, దశరథ గడ్డి అంటాము.
ఎడ్యుకేషన్. ఓకే. అవును.
దశరథ గడ్డి హెడ్జులూస్ అనేది బహువార్షికము, చాలా ఇష్టంగా తింటాయి గొర్రెలు, చాలా ఇష్టంగా తింటాయి, బాగా తింటాయి, ఆరోగ్యకరంగా కూడా ఉంటాయి.
ఓకే.
తర్వాత అది సూపర్ నేపియర్ వేసాను. ఈ రెండింటిని 70-30 రేషియోలో లేకపోతే 75-25 నాకు ఉన్న అందుబాటులో ఉన్న దాన్ని బట్టి ఆ రేషియోలో వీటిని పెంచాను. తర్వాత వాటిని రోజు కూడా చాపింగ్ చేసి super Napier plus hedge lucerne గడ్డిని వేయడం జరుగుతుంది.
మిక్స్ చేసేస్తారా అవి?
మిక్స్ చేసేస్తాం, చాపింగ్ చేసేటప్పుడే మిక్స్ చేసేస్తాం, దాంట్లో అట్నే తొట్లాలు వేస్తాం. వీటితో పాటుగా డ్రై ఫాడర్ కూడా, డ్రై ఫాడర్ మనకు ఏది అందుబాటులో ఉంటే అది ఒక్కొక్క సీజన్లో ఒకటి అందుబాటులో ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకు వేరుశనగ సీజన్లో వేరుశనగ వస్తుంది ఫిబ్రవరి మార్చి లోపల.
అవును.
తర్వాత మంచి శనగ బ్లాక్ బెంగాల్ గ్రామ్ వస్తుంది, కంది సీజన్లో కంది పొట్టు వస్తుంది, తర్వాత సోయా పీరియడ్లో సోయా పొట్టు వస్తుంది, పెసర ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్ కింద పెసర సీజన్లో పెసర వస్తుంది, మినుము సీజన్లో మినుము వస్తుంది. కాబట్టి అయితే ఒకటి ఏంటంటే దురదృష్టవశాత్తు నల్గొండ లాంటి ప్రాంతంలో మాత్రం ఎలాంటి వైవిధ్యభరితమైన పంటలు లేకపోవడం వల్ల మేము ఈ డ్రై ఫాడర్కి మొత్తం కూడా సుదూర ప్రాంతాల నుంచి తెప్పించుకోవాల్సి వస్తుంది.
అవును.
కందిపొట్టు లాంటిదేమో నిజామాబాద్ నుంచి, తర్వాత బెంగాల్ గ్రామ్ అయితేనేమో తెనాలి గుంటూరు నుంచి, తర్వాత వేరుశనగ అయితేనేమో మహబూబ్ నగర్ నుంచి, కల్వకుర్తి, అచ్చంపేట ఈ ప్రాంతాల నుంచి, ఇట్లా ఎక్కడ ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఆ డ్రై ఫాడర్ని కూడా తెచ్చుకొని స్టాక్ చేసుకొని వాటిని వాడుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఎమర్జెన్సీ పీరియడ్స్లో అంటే ఇప్పుడు వర్షం వస్తుంది కంటిన్యూస్గా, ఆ రోజు బయటికి పోయి మేపలేము, లోపల కూడా కటింగ్ చేయడం ఇబ్బంది అవుతుంది. అటువంటప్పుడు కొంత సైలేజ్ కూడా నేను తెచ్చి స్టాక్ చేసుకొని ఎమర్జెన్సీ పీరియడ్లలో అది కూడా నేను వాడుకుంటున్నాను. అయితే రైతులకు నేను చెప్పేది ఏంటంటే గ్రాసు గడ్డి బయట కొనుక్కొస్తే మాత్రం రైతుకి ఏం మిగలదు. ఇవాళ ఏది కూడా 8,000కు 9,000కు 10,000కు టన్ను తక్కువ లేదు.
అవును.
దాన్ని రోజు కొనుక్కోచేస్తే మాత్రము ఏమంటారు చూడండి, మనకి మిగిలేది ఏముండదు. కాబట్టి పశుగ్రాసాన్ని, ఈ గొర్రెల యొక్క గ్రాసాన్ని వాళ్ళు సొంతంగా రైతులు పెంచుకొని అది కటింగ్ చేసి చాపింగ్ చేసుకొని వేసుకుంటే జంతువులు ఆరోగ్యంగా ఉంటాయి, రైతుకు కూడా నాలుగు డబ్బులు మిగిలే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఏ గడ్డి పెడితే జీవులు ఆరోగ్యంగా ఉంటాయి సార్? అంటే డ్రై ఫాడ్ అన్నారు మీరు, పచ్చిగడ్డి అన్నారు.
అన్నీ ఉండాలి, సమ్మిళితం ఉండాలి. ఒక డ్రై ఫాడర్ ఉండాలి, ఇటు ఇవి కూడా ఉండాలి. సో మనము పచ్చిగ్రాసంతో పాటు డ్రై ఫాడర్ కూడా ఉంటే ఇస్తేనే జీవి ఆరోగ్యంగా ఉంటుంది. సో వాటి యొక్క డెఫిషియన్సీస్ కూడా ఏం రావు. మేజర్గా సాంద్ర పద్ధతిలో పెంచినప్పుడు ఈ షెడ్ లోపల ఎలివేటెడ్ షెడ్స్, ఈ షెడ్స్లలో పెంచినప్పుడు సాంద్ర పద్ధతిలో పెంచినప్పుడు జీరో గ్రేజింగ్ అంటాం దీన్ని. అంటే బయట మేతకు పంపకుండా లోపల షెడ్లో పెంచినప్పుడు ఏమవుతుందంటే కొంత కాల్షియం డెఫిషియన్సీ, తర్వాత ఇతర డెఫిషియన్సీస్ కూడా, మినరల్స్ డెఫిషియన్సీ వస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ వాటిని కూడా జాగ్రత్త తీసుకొని సప్లిమెంట్స్ అనేవి కూడా ఇచ్చుకుంటే బాగుంటుంది. తర్వాత కాన్సన్ట్రేట్స్ నేను ఇవ్వట్లేదు, కానీ కాన్సన్ట్రేట్స్ కూడా ఇస్తే రైతులకు అది ఇంకో మంచిగా ఫ్యాటనింగ్ గిన కూడా మంచిగా ఉంటాయి. ఇంకా
ఓకే సార్, మనం క్లీనింగ్ పద్ధతిలో చూసుకుందాం. అంటే ఎలాంటి పనులు ఉంటాయి క్లీనింగ్కి? ఎలా స్టార్ట్ చేస్తారు? మార్నింగ్ పొద్దున్న లేచిన కాంచి ఎలా స్టార్ట్ చేస్తారు?
ఇది దాదాపు లిటర్ ఎప్పటికప్పుడు మూత్రం కిందికే జారిపోతుంది.
కిందికి వెళ్ళిపోతుంది. ఓకే.
పేడ కూడా ఏదైతే ఉందో పెంటికల మాదిరిగా వచ్చినప్పుడు మాత్రం ఎప్పటికప్పుడు పోతున్నది. కొంచెం ఏమన్నా అప్పుడప్పుడు మనం ఇచ్చే ఫాడర్ని బట్టి కూడా, లేకపోతే బయట తిరిగినప్పుడు వేరే వేరు వేరు గ్రాసాలు తిన్నప్పుడు కూడా అప్పుడు కొంచెం పేడలాగా వస్తుంది. అప్పుడు మాత్రం కొంచెం ఎక్కువసేపు శుభ్రంగా పొరకలతోటి చీపురుతోటి ఊడ్చేసి తర్వాత అప్పుడప్పుడు వాటరింగ్ కూడా చేసి శుభ్రం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు పెంచుతున్న 500 జీవాలు ఏవైతున్నాయో 500 జీవాలకి ఎంతమంది పని వాళ్ళు అవసరమై ఉంటుంది?
సుమారుగా ఒక 6 అయితే ఖచ్చితంగా అవసరం వస్తుందండి. లేబర్ మాత్రం ఇంటెన్సివ్ లేబరు 5-6 ఉంటేనే మనకు ఈ గడ్డిని చాపింగ్ చేయడానికి, లేకపోతే బయటికి వెళ్తే బయటనైనా రక్షణ చూసుకోవడానికి, రోజు వాటిని పరిశీలన చేయడానికి ఒక 5-6 లేబర్ మాత్రం కంపల్సరీ కావాలి.
ఇది చెప్పండి సార్, అంటే ఈ ఎలివేటెడ్ షెడ్స్లో పెంచడం బాగుంటుందా లేకుంటే ఫ్రీ రేంజ్లో ఈ గొర్రెలను వదిలేయడం బాగుంటుందా?
ఫ్రీ రేంజ్ అనేది మనం మరి ప్రాచీన పద్ధతే. మరి అది ఫ్రీ రేంజ్లో ఇంత ఎక్కువ గొర్రెలను సాధలేము, ఇంతమందిని సాధలేము.
అవును.
ఒక ఇప్పుడు 500 గొర్రెలు అంటే రోజు ఒక 5-6 ఎకరాలు మేసి రావాలి.
అవును.
అంటే నెలకు వచ్చేసరికి ఒక 50-60 ఎకరాలు ఉన్నా కానీ ఓపెన్ గ్రేజింగ్లో సరిపోదు. కాబట్టి సాంద్ర పద్ధతిలో మనం కట్ చేసి దీన్ని వేస్తున్నాము. కాబట్టి ఆధునిక పద్ధతి లోపల ఎక్కువ సంఖ్యలో పెంచడానికి సాంద్ర పద్ధతిలో ఇదే బెటర్.
సార్ చివరిగా చెప్పండి, కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకున్న రైతులకి గొర్రె పొట్టేల్ని పెంచితే బాగుంటుందా, గొర్రెలను పెంచితే బాగుంటుందా?
మరి అది వాళ్ళ ఆసక్తి. ఇంతకుముందు చెప్పినట్టుగా దేన్ని కూడా రూల్ అవుట్ చేయలేం. కొంతమంది ఏమనుకుంటారు, యువకులు గట్లా ఒక 2 నెలలు 3 నెలలు పెంచుకుంటే ఇప్పుడు గొర్రె బ్రీడర్ డెవలప్మెంట్ చేసామనుకోండి, రోజు సమస్యలు వస్తాయి.
అవును.
గొర్రెలు ఉన్నప్పుడు ఏంటంటే తల్లి గొర్రెలు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అది అయ్యిందా లేదా అట్లా చూసుకోవడము, డెలివరీ అప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తాయి. జనరల్గా గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా వాటికి డెలివరీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కొన్ని. సో అటువంటి ప్రాబ్లమ్స్, చిన్నపిల్లలను సాధడం కూడా కొంచెం కష్టమే. చిన్నపిల్లలప్పుడు వాటికి కావాల్సిన డెఫిషియన్సీ లేకుండా చూసుకోవటము, పాలు సరిగ్గా తాగుతున్నాయా తాగలేదా చూసుకోవడము, 2 పిల్లలు వేసినప్పుడు 2 పిల్లలకు సరిపోని పాలు వస్తున్నాయా లేదా, లేదా పాలు తక్కువైతే మనం కూడా వేరే ఆవు పాలు గేదె పాలు తీసుకొచ్చి వాటికి ఇవ్వటము, కొంచెం రిస్క్ ఉంటుంది. బ్రీడ్ డెవలప్మెంట్ దాంట్లో కొంచెం రిస్క్ ఉంటుంది. అయితే ఈ రిస్క్ను ఫేస్ చేసుకునేందుకు మరి ఎమ్మటిగా పొట్టేళ్ళు ఇవన్నీ వస్తుంటాయి. ఎప్పుడు కూడా నిరంతరం ఈ సైకిల్ జరుగుతుంటుంది, అవుతుంటుంది.
రొటేషన్ అవుతుంటుంది.
అయితే పొట్టేలు మీరు అన్నట్టు పొట్టేళ్ళ పెంపకానికి పోతే ఏమైందంటే 3 నెలలకు ఒకసారి సంతలన్నీ తిరగాలి.
అవును.
ఇప్పుడు మా దగ్గర కూడా సంతలు పిల్లలు చిన్నపిల్లలు కావాలని వచ్చినప్పుడు ఇంత పెద్ద నా దగ్గర షెడ్ ఉన్నప్పుడు కూడా నేను 20-25 పిల్లల కంటే ఎక్కువ ఇవ్వలేను. సో మరి వాళ్ళు ఒక 4 సంతలు తిరిగితే కానీ ఒక 50 పిల్లలు దొరకవు.
దొరకవు.
సంత సంత తిరిగి వచ్చినప్పుడు ఏది ఏ డిసీజ్ తోటి వస్తుందో, ఏది ఏ సమస్యతోటి వస్తుందో తెలియదు. కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. సో మన దగ్గర పుట్టిన పిల్లలు అయితే మనకి హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. బయట నుంచి కొనుక్కొచ్చిన పిల్లలకు ఆ సమస్యలు వస్తాయి. సో వచ్చినప్పుడు మళ్ళీ 3 నెలలు కాగానే, 3 నెలలు 4 నెలలు కాగానే ఆ బ్యాచ్ పోగానే మళ్ళీ బ్యాచ్ కోసం మళ్ళీ సంతలన్నీ తిరిగి రావాలి.
సంతలోనే తిరగడు. అవును.
సో సంతలలో కూడా ఇప్పుడు ఎట్లా ఉందంటే పుట్టిన పిల్ల కూడా 5-6 వేలు చెప్తారు.
అవును.
సో ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళ సమస్యలు వీళ్ళకు ఉన్నాయి. ఉన్న వనరులను బట్టి అవకాశాలను బట్టి మరి పెంచుకుంటే బ్రీడరు ఆసక్తి ఉన్న వాళ్ళు బ్రీడర్కి పోవచ్చు, మీరు అన్నట్టు పొట్టేళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా పొట్టేళ్ళ పెంపకానికి కూడా పోవచ్చు.
సార్ ఎంత పెట్టుబడితో ఈ రంగంలోకి వచ్చారు?
నేను మొత్తం ఇది నాది ఇది నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పాను కదా, ఇది కోటి రూపాయల ప్రాజెక్ట్. ఇది కోటి రూపాయల ప్రాజెక్ట్లోటి దీన్ని నేను స్టార్ట్ చేశాను. దాదాపు 1 ఇయర్ నుంచి ఈఎంఐ కూడా నేను పే చేసుకుంటూ వస్తున్నాను. దాంట్లో నుంచి వచ్చే డబ్బులు దాంట్లో పొట్టేళ్ళు వాటన్నిటిని అమ్ముకొని నేను ఈఎంఐలు కూడా క్లియర్ చేసుకోగలుగుతున్నాను.
మీరు పెట్టిన పెట్టుబడి మీకు ఇంకా రావాలనుకుంటే ఇంకెన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుంది?
ఇది 5 సంవత్సరాలు అయితే మినిమం పడుతుందండి, 5-6 సంవత్సరాలు పడుతుంది పెట్టిన పెట్టుబడి ఇవన్నీ తీసుకోవడానికి. నాకు ఇప్పుడు లైవ్ స్టాక్ ఉన్నది కదా, ఇప్పుడు 500 గొర్రెలు అంటే ఇటు ఇప్పుడు అమ్ముకున్నా కానీ మనకు మన పెట్టుబడులు మనకు వచ్చేస్తాయి.
అవును. అవును, ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడి.
తర్వాత ఎప్పుడైనా మనం మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటి జీవే ఇది.
అవును.
సో ఫ్లక్చుయేషన్ ఏమున్నా కానీ అంత గొప్పగా పెద్దగా క్రైసిస్ అయితే ఏముండదని భావిస్తున్నాను. ఒకటే రెగ్యులర్గా డివార్మింగ్ ఉండాలి, వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ ఫాలో కావాలి, వాడి కడుపు నిండా ఫుడ్ పెట్టాలి, ఆహారం పెట్టాలి. ఆరోగ్యకరమైన పౌష్టిక ఆహారం అంటాం కదా.
అవును.
ఏ జీవికైనా కావాల్సింది పౌష్టికాహారమే.
అవును.
అందులో మినరల్స్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్స్ ఉండాలి.
ప్రోటీన్స్ ఉండాలి.
మనమైనా ఆరోగ్యంగా ఉండాలంటే మనకు కావాల్సింది కూడా carbohydrates, protein food, minerals, vitamins ఇవి ఉండాలి.
అవి. అవును.
వాటికైనా అవి ఆరోగ్యంగా ఉండాలన్నప్పుడు వాటికి కూడా అవి మనం చూసుకోవాల్సిందే. సో ఈ రకంగా చూస్తూ మనం చేసుకోవాలి.
Right sir.
తర్వాత నేను ఎలివేటెడ్ షెడ్లో కింద ఉన్న దాంట్లో కూడా నాటుకోళ్ళను పెంచాను.
అవును.
నాటుకోళ్ళు కూడా రోజు ఇంతకుముందు చెప్పినట్టుగా రోజు ఏదో ఒక ఇన్కమ్. నాటుకోడి గుడ్లకు కూడా చాలా డిమాండ్ ఉన్నది ఇవాళ.
అవును.
నేను రోజు ఒక 20 గుడ్లు వచ్చినా కానీ 20 15 300 రూపాయలు నాకు మినిమంగా నా లేబర్ ఖర్చుల కోసం వీటి కోసమైనా నేను ఖర్చులు మినిమం ఖర్చులు, కొన్ని డే టు డే మెడిసిన్స్కు వీటికి వచ్చే ఖర్చులు ఉంటాయి కదా, వాటినైనా నేను ఆ కోడిగుడ్లతోటి నేను మీట్ కాగలుగుతున్నాను.
ఖర్చులు వెళ్ళిపోతాయి.
సో ఇట్లా కోళ్ళను పెంచుకోవాలి, ఇంటిగ్రేటెడ్గా ఉండాలనేది నా కాన్సెప్ట్.
అవును అవును.
ఇందులో చూస్తున్నారు చీమ కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, టర్కీలు ఉన్నాయి, దేశవాళీ కోళ్ళు ఉన్నాయి. ఇట్లా ఇంటిగ్రేటెడ్గా ఒక సిస్టమ్ అంటూ ఉండాలి. అడవిలో ఉన్నాం కాబట్టి పాములు అటువంటివి కూడా ఏం రాకుండా ఎప్పుడు కూడా వాటి సౌండ్స్ అవి చేస్తూనే ఉంటాయి కాబట్టి అవి కూడా ఉంటాయి. తర్వాత కుక్కలు ఉండాలి, పిల్లులు ఉండాలి. జీవావరణ వ్యవస్థలో అన్నీ మనకు ఉన్నప్పుడే ఈ వ్యవస్థలో మనం అన్నిటినీ కాపాడుకోగలుగుతాం అనేది నా ఆలోచన.
Right sir, right. Thank you.
Thank you Shankar. ఖర్చు మీరు మరి ఇంత దూరంగా వచ్చి ఈ వీడియో చేసినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.